నమస్కారం, కేనన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
కేంద్రంలో నేడు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రియాంక గాంధీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీజేపీ నేత రమేష్ బిధూరి గారి చిత్రపటాన్ని ఈరోజు దహనం చేయడం జరిగింది. బీజేపీ పార్టీ నిస్సిగ్గుగా ఎలా వ్యవహరిస్తుంది అంటే, ఒక నాయకుడు, వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుడు అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా వాళ్లకు నిమ్మకు నీరెత్తినట్టు విధంగా ఇంకా కాంగ్రెస్ పార్టీ మీదనే వ్యాఖ్యలు చేయడం వారు సిగ్గు పడాల్సిన విషయంగా భావిస్తున్నాము. ఒక నాయకుడు ఒక మహిళ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు పార్టీ నుంచి ఒక ఖండన లేదు అనుకుంటే బీజేపీ నాయకులు ఏ విధంగా మహిళలకి గౌరవం ఇస్తున్నారో మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. ఖచ్చితంగా బీజేపీ రమేష్ బిధూరిని వెంటనే సస్పెండ్ చేయాలా, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడ కూడా బీజేపీ నాయకులు తిరిగే పరిస్థితి ఉండదని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. రమేష్ బిధూరిని వెంటనే